Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ పిల్లల కోసం పాలు వేడి చేద్దామని చెప్పి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేశాను పాల ప్యాకెట్ కోసం. చూస్తే ఇంకా పాల ప్యాకెట్ లేదనమాట ఫ్రిడ్జ్లో. అంటే యాక్చువల్గా నిన్న మర్చిపోయారు మా హస్బెండ్ తీసుకొని రావడము, అందుకే ఇంకా నేను పయోద్దు కలిసి వెళ్తున్నాం అనమాట పాల ప్యాకెట్ తీసుకొని వద్దామని చెప్పి. ఎందుకంటే మా హస్బెండ్ అచ్యుత ఇంకా పడుకున్నారు, ఇంకెందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి ఇంకా మేమిద్దరమే వెళ్తున్నాము. దగ్గరే షాపు, మిల్క్ షాపు. సో ఇంకా అందుకని ఇంకా వెళ్తున్నాము. తనని లేపడం ఇష్టం లేక ఇంకా తీసుకొని ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. పయోద్దునైతే ఇంకా రెడీ చేసేసాను. ఇంకా తను అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఈరోజు టిఫిన్ వచ్చేసి పిల్లల కోసం మ్యాగీ చేశాను. ఎందుకంటే ఎక్కువ లేవు, జస్ట్ ఒక టూ ప్యాకెట్స్ ఉంటే వాళ్ళ కోసం మ్యాగీ చేశాను. మాకు వచ్చేసి శాండ్విచ్ చేశాను అనమాట. అందుకే ఈరోజు టూ టిఫిన్స్. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్. ఈవినింగ్ పిల్లల కోసం అయితే ఇంకా పాప్కార్న్ ఇచ్చాను, నిన్న చేశాను అనమాట ఇంట్లోనే. సో ఇంకా అవి ఇచ్చేసాను.
Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అవుతుంది. మా హస్బెండ్ పిల్లలు వచ్చేసి బయటకు వెళ్ళారు. అంటే మాకు దగ్గరలో పార్క్ ఉంది, సో అక్కడికి తీసుకెళ్లారనమాట. ఈరోజు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళలేదు. మార్నింగ్ వాకింగ్కి వెళ్ళకపోతే ఈవినింగ్ కంపల్సరిగా వాకింగ్కి వెళ్తారు. ఇంకా ఎలాగో నేను బయటికి వెళ్తున్నాను కదా, అంటే వాకింగ్కి వెళ్తున్నాను కదా, ఇంకా పిల్లల్ని నేను తీసుకొని వెళ్తాను, నీకు పని ఉంది కదా, ఆ పని అంతా కంప్లీట్ చేసుకో అన్నారు. రోజు అయితే నేనే పిల్లల్ని బయటికి తీసుకొని వెళ్తాను, వాళ్ళు ఏదన్నా ఆడుకోవడానికి అట్లా. బట్ ఈరోజు నాకు పని ఉండడం వల్ల నేను తీసుకెళ్ళలేను, తనకు ఆ విషయం తెలుసు. సో ఇంకా అందుకని నేను తీసుకొని వెళ్తాను బయటికి, నువ్వు అంతలోపల పని అంతా కంప్లీట్ చేసుకో అన్నారు. చాలా పని ఉంది. మెయిన్ వచ్చేసి లగేజ్ ప్యాక్ చేయాలి. రేపు ఊరికి వెళ్తున్నాము, ఎందుకంటే రేపటి నుంచి సమ్మర్ హాలిడేస్ అనమాట పయోధికి. ఇంకా రేపు స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత అప్పటి నుంచి బయలుదేరుతాము బెంగళూరు నుంచి అనంతపురానికి. ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, ఆ తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తామన్నమాట. జస్ట్ మేము టెన్ డేస్ మాత్రమే ఉంటాము, ఆ తర్వాత మళ్ళీ బెంగళూరుకి వచ్చేస్తాము. ఎందుకంటే పిల్లల్ని ఇద్దరిని సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేసామన్నమాట స్కూల్లో. సో అందుకోసం మళ్ళీ వెంటనే వచ్చేస్తాము. మీరు అనుకోవచ్చు, అదేంటక్క సమ్మర్లో పిల్లలందరూ ఊర్లోకి వెళ్తారు, బాగా ఎంజాయ్ చేస్తారు, ఇలాంటప్పుడు మీరు పిల్లల్ని ఇద్దరిని సమ్మర్ క్యాంప్కి ఎందుకు జాయిన్ చేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. చాలా రీజన్స్ ఉన్నాయండి, బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే అవన్నీ నేనేం చెప్పలేను, షేర్ చేసుకోలేను. అంటే అనుకోకుండా జాయిన్ చేయాల్సి వచ్చింది, మేము కూడా ప్లాన్ ఏం చేసుకోలేదు, బట్ అది కొన్ని సిచ్యువేషన్స్ వల్ల జాయిన్ చేసామన్నమాట. సో కంపల్సరీగా మళ్ళీ మేము ఒక టెన్ డేస్కి అయితే రిటర్న్ వచ్చేస్తాము. ఎందుకు జాయిన్ చేసాం ఏంటి అనేది నెక్స్ట్ ఫర్దర్ వ్లాగ్స్లో అయితే కంపల్సరీగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో ఇంకా ఇప్పుడైతే ఎందుకు జాయిన్ చేసాము ఏంటి అన్నది అయితే చెప్పలేను నేను. అండ్ అచ్యుతాన్ని కూడా జాయిన్ చేసామన్నమాట సమ్మర్ క్యాంప్కి, ఎందుకంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ తనని స్కూల్లోకి వేస్తాం కాబట్టి, జాయిన్ చేస్తాం కాబట్టి తనకు కొంచెం స్కూల్ అలవాటు అవుతుంది అన్నట్టు జాయిన్ చేసాము. సో అందువల్ల ఈసారి సమ్మర్ హాలిడేస్కి అయితే మేము ఊరికి వెళ్ళలేకపోతున్నాము. చాలా పనులు ఉన్నాయి సమ్మర్లో కూడా, అంటే పిల్లల్ని సమ్మర్ క్యాంప్కి జాయిన్ చేయడమే కాదు, చాలా పనులు ఉన్నాయి. అవన్నీ నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే మీకు వస్తాయి. సో అదండి, ఇప్పుడైతే లగేజ్ అయితే ప్యాక్ చేయాలి. వాళ్ళు ఇంటికి రాకనే ఏమున్నా నేను ప్యాక్ చేసుకోవాలి, ఆ తర్వాత అస్సలు కుదరదు. ఇంతకుముందే ట్రై చేశాను నేను పిల్లలు ఉన్నప్పుడు, బట్ అసలు నేను ఒక పక్క నుంచి ఫోల్డింగ్ చేసి అన్నీ పెడుతుంటే వాళ్ళు అన్నీ పీకేస్తున్నారు. ఇప్పుడైతే అన్నీ ఒక చోటు పెట్టేసుకున్నాను, ఇంకా మొత్తం ట్రాలీలో పెట్టేయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే వ్లాగ్స్ అయితే చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక లగేజ్ అయితే ప్యాక్ చేసేస్తాను నేను. సో అన్నీ ఇక్కడ పెట్టేశాను అనమాట, పిల్లలవి అండ్ నావి. మా హస్బెండ్ అయితే ఇంకా నేను తీయలేదు, అంటే తను వచ్చిన తర్వాత ఏవేవి తను పెట్టుకోవాలనుకుంటున్నారో అవన్నీ చూసి బ్యాగ్లో పెట్టేద్దామని చెప్పి తను ఒక్కటి తీయలేదనమాట. రిమైనింగ్ మా ముగ్గురివి తీసి ఇక్కడ బెడ్ పైన పెట్టేశాను. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా అవన్నీ ఆ ట్రాలీ బ్యాగ్లో అయితే పెట్టేస్తాను నేను.
మా హస్బెండ్ ఇంకా పిల్లలు పార్కు నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా కాఫీ చేసుకొని జస్ట్ అలా తాగి కూర్చున్నామో లేదో ఈ లోపల విండోలో నుంచి పొగ రావడం, అలాగే బ్లాక్ కలర్లో డస్ట్ అంతా లోపలికి రావడం స్టార్ట్ అయింది. ఏంటా అని బయటకు వెళ్ళి చూస్తే చూసారు కదా, అసలు ఫుల్ మంటలు. చాలా అంటే చాలా భయపడిపోయాము. మేము ఒకటే కాదు, ఎదురుగా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా భయపడిపోయి కిందకు వచ్చేసారనమాట కొంతమంది. ఆల్మోస్ట్ రెగ్యులర్గా నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, మా ఇంటికి అటు సైడు ఇటు సైడు ఖాళీ ప్లేస్ ఉంది. ఇటు సైడ్ అనమాట ఈ మంటలు స్టార్ట్ అయిండేది. చాలా ఓపెన్ ప్లేస్ ఉంది, అసలు లోపలికి వెళ్ళడానికి కూడా లేదు, చుట్టూ గోడ ఉందన్నమాట. సో కానీ ఎలా మంటలు స్టార్ట్ అయ్యాయో తెలీదు, అంటే ఎవరన్నా కావాలని అంటించారా లేకపోతే ఈ ఎండలకి అదే అంటుకుందా కూడా తెలీదు. అసలు చాలా దారుణంగా ఉన్నాయి ఎండలు బెంగళూరులో కూడా. ఒకప్పుడు చాలా క్లైమేట్ కూల్గా ఉండేది బెంగళూరులో, కానీ ప్రజెంట్ అలా లేదండి. అసలు బెంగళూరులో చాలా విపరీతంగా ఎండలు అయితే ఉన్నాయి. అసలు మొత్తం క్లైమేటే చేంజ్ అయిపోయింది బెంగళూరులో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. అండ్ ఇక్కడైతే ఇంకా ఎదురుగా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, అలాగే వాచ్మెన్ అంకుల్, మా హస్బెండ్ అందరం కలిసి ఇంకా ఆ మంటలు అయితే ఆపడానికి ట్రై చేస్తున్నారు. అసలు ఒక సైడ్ నుంచి మండుకుంటా వస్తుంది, అంత దారుణంగా ఉంది. అండ్ ఇంకా మా హస్బెండ్ అలాగే పక్కన అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా ఫైర్ ఇంజిన్ వాళ్ళకి, పోలీస్ వాళ్ళకి ఇన్ఫామ్ చేద్దామని ట్రై చేస్తున్నారు. బట్ వాళ్ళు వచ్చే లోపల ఇంకా ఎక్కువ మంటలు స్టార్ట్ అవుతాయని చెప్పి ఈ లోపల ఇంకా మాకి ఇంటి బయట ట్యాప్ ఉంది, ఇంకా ఆ ట్యాప్కి పైప్ కనెక్ట్ చేసుకొని ఇంకా మంటలు అయితే ఆపడానికి ట్రై చేస్తున్నారు. పోలీస్ వాళ్ళు వచ్చేసరికి కంప్లీట్గా అందరూ కలిసి మంటనైతే ఆపేశారు. సో ఇంకా వాళ్ళు వచ్చి చూసారనమాట. చూస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు
మంటలు అయితే లేవు కదా, సో ఇప్పుడు ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చినా కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు. మళ్ళీ ఏమైనా మంటలు స్టార్ట్ అయితే మాకు ఇన్ఫామ్ చేయండి, ఖచ్చితంగా ఫైర్ ఇంజన్ వాళ్ళని పంపిస్తాము అన్నారు. అండ్ పోలీస్ వాళ్ళు కూడా వెంటనే రియాక్ట్ అయ్యారు. జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో వచ్చేసారనమాట. నిజంగా చాలా మంచిగా అనిపించింది మాకైతే. అంటే వెంటనే రెస్పాండ్ అవ్వరు కదా, కానీ వెంటనే వచ్చేసారు. అది చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇంకా ఇంకోటి ఏంటంటే అసలు ఎండలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో ఎలాంటి ప్రమాదం జరుగుతుందో కూడా తెలియదు. సో జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ బయటికి వెళ్ళకండి. అసలు విపరీతంగా ఉన్నాయి, బెంగళూరులో కూడా అలాగే ఉన్నాయి ఎండలు అయితే. సో అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.